Hello friends, welcome to Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక గ్రీన్ హిల్స్ కాలనీలో ఒక triple bedroom 1798 SFT first ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ చూపిస్తున్నానండి. ఇది మీకు మెట్రో స్టేషన్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Victoria metro station, LB Nagar. మీకు ఎవరైనా ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ పెద్ద ఫ్లాట్ కావాలనే వాళ్ళకి మంచి చాయిస్ అండి. గ్రీన్ హిల్స్ కాలనీ అనేది చాలా గుడ్ లొకేషన్ అండి. వెరీ గుడ్ లొకేషన్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 1798 SFT ఉన్నటువంటి ఫ్లాట్ మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. రెడీ టు ఆక్యుపై, ఆల్మోస్ట్ అందరూ వచ్చారు, విత్ NOC అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి 7,500 రూపాయలు SFT plus 6 lakhs amenities మాత్రమే ఉంటుందండి, నో GST. తర్వాత మీకు సంబంధించిన ఇవన్నీ కూడా మీరు చూస్తున్నదంతా మీకు కంప్లీట్ చేసి ఇచ్చేయడం జరుగుతుంది. ఆల్రెడీ పొజిషన్లో ఉంటున్నారండి, with one car parking. Property వచ్చేసి మీకు very good location, Green Hills colony. Just మీకు స్వర్ణకంచి అని ఉంటుంది, దానికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది మెయిన్ రోడ్కి. తర్వాత ఇది మీకు బాల్కనీ అండి, మీరు చూసింది 2 బాల్కనీస్ ఉంటాయి. టోటల్ అపార్ట్మెంట్ 2 రోడ్స్ ఉంటాయి. దానివల్ల మీకు ఫస్ట్ ఫ్లోర్ అయినా మంచి వెంటిలేషన్ ఉంది, మీరు చూడొచ్చు. వితౌట్ ఎనీ లైటింగ్ నేను తీసిన వీడియో అండి ఇది, చాలా బాగుంటుంది. ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళు ఎంబడే మమ్మల్ని సంప్రదించండి. ఓన్లీ 2 ఫ్లాట్స్ అవైలబుల్ అండి. ఇది ఈస్ట్ కాకుండా వెస్ట్ ఉంది, ప్లస్ థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ కూడా ఉంటుంది, అది కూడా అవైలబిలిటీ ఉంది విత్ 1 కార్ పార్కింగ్. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని దీంట్లో చెప్పాను. మీరు ఎవరన్నా చూడాలనుకున్నా మాకు కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. ప్రాపర్టీ కొంటే మటుకు 1% ఉంటుంది. ప్రాపర్టీ లోన్కి సంబంధించి మీరు ఎంతైనా తీసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. GST అనేది కూడా లేదండి మీకు, ఆల్రెడీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ రావటం వల్ల. ప్రాపర్టీ అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. గ్రీన్ హిల్స్ అనేది మీకు ఒక dilsukhnagar, lbnagar మధ్య ఉన్న ఒక ప్రైమ్ లొకేషన్ అండి వాసవి కాలనీ గ్రీన్ హిల్స్ అనేది. దీంట్లో చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Very slightly negotiable according to your payment. మీరు లోన్ కూడా ఎలిజిబిలిటీ ఉంటే కనుక తీసుకోవచ్చండి. సో ఇలాంటి మంచి ప్రాపర్టీ చూడటానికి మా ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ కొట్టడం వల్ల ఇలాంటి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. Thank you very much. This is Kalyan. Thank you.